Hi, welcome to S R Media. ఉన్నతమైన చదువు కోసం వారంతా అక్కడ ఉంటున్నారు. తల్లిదండ్రులకు దూరంగా ఉంటున్న వారికి ఏ కష్టం వచ్చినా అండగా ఉండవలసిన సిబ్బంది వారితో గొడ్డు చాకిరి చేయిస్తూ ఇష్టం వచ్చినట్టు తిడుతూ వారి పాలిట కసాయిగా మారుతున్నారు. తమ గోడు ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఎస్ఆర్ మీడియాను ఆశ్రయించారు ఆ విద్యార్థులు. విషయం ఏంటో పూర్తిగా తెలుసుకోవాలంటే వివరాల్లోకి వెళ్లాల్సిందే.
అక్కడ ఆయిల్ దగ్గర పొయ్యిల దగ్గర నించోబెట్టి వంటలు అవి చేయిపిస్తుంది మా చేత. అక్కడ ఫుడ్లోనేమొచ్చి చండాలమైన పురుగులు తిందామన్నా సరే మొత్తం దరిద్రమే.
పిల్లలను దుర్భాషలాడిన వర్కర్ని వెంటనే తొలగించాలి.
అనకాపల్లి జిల్లా chodavaram బీసీ బాలికల వసతి గృహంలో విద్యార్థినులను వసతి గృహంలో వంట మనిషిగా పనిచేసే మహిళా ఉద్యోగి పార్వతి తమను చిత్రహింసలకు గురి చేస్తుందని, నోటికి వచ్చిన బండబూతులు మాట్లాడుతూ తమను మానసిక వేదనకు గురి చేస్తుందని వాపోయారు. అంతేకాక వసతి గృహంలోని బాత్రూంల క్లీనింగ్ దగ్గర నుండి అన్ని పనులు తమతోనే చేయిస్తుందని, ఆ పనులు చేస్తే గానీ స్కూలుకు వెళ్లడం లేదని విద్యార్థినులు మీడియా ముందు వాపోయారు. వారానికి ఒక్కసారైనా విద్యార్థుల్ని వసతి గృహ ఉద్యోగి పార్వతి తన ఇంటికి తీసుకుని వెళ్లి తన ఇంటిలోని పనులను చేయిస్తుందని, చేయనని చెప్పిన విద్యార్థినులను అసభ్య పదాజాలంతో దూషిస్తూ ఇష్టం వచ్చినట్లు కొడుతుందని కొందరు విద్యార్థులు ఏడుస్తూ మీడియా ప్రతినిధులకు వివరించారు. తమ ఇంటి దగ్గర నుంచి తల్లిదండ్రులు ఫోన్ చేసి ఫోన్ మాట్లాడాలంటే డబ్బులు ఇవ్వాలని ఇబ్బంది పెడుతున్నట్లు తెలిపారు. ప్రతిరోజు తమతో కాళ్లు పట్టించుకోవడం, ఒళ్ళు పట్టమనడం లాంటి పనులు చేయిస్తూ తమను బానిసలాగా చూస్తూ అదేమని ప్రశ్నిస్తే చేయి చేసుకుంటుందని వాపోయారు. అదేవిధంగా వసతి గృహంలో నాణ్యత లేని భోజనం పెడుతున్నారని విద్యార్థులు తెలిపారు. విషయం తెలుసుకున్న స్థానిక సిఐటియు నాయకురాలు గూనూరు వరలక్ష్మి వసతి గృహ అధికారులను నిలదీశారు. ఈ సందర్భంగా ఆవిడ మాట్లాడుతూ విద్యార్థులతో వసతి గృహంలో వంట పనులు, పప్పు రుబ్బడం ఇలాంటి పనులు చేయిస్తూ ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటున్న ఈ వ్యక్తులు మాత్రం దర్జాగా కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటున్నారని, చిన్న చిన్న పిల్లలను కూడా నోటితో చెప్పలేని విధంగా బండబూతులు తిడుతూ పసి హృదయాలను హింస పెడుతున్న వంట మనిషి పార్వతిని అసలు ఏమనాలో అర్థం కావడం లేదని ఆవిడ తెలిపారు. ఇంత దారుణంగా ప్రవర్తిస్తూ వంట మనిషి పార్వతిని నిధుల నుంచి తొలగించాలని, అసలు ఇలాంటి వ్యక్తులు ప్రభుత్వ ఉద్యోగాలు చేయడానికి అనర్హులని ఆవిడ తెలిపారు. అధికారులు వంట మనిషి పార్వతిపై క్రమశిక్షణ చర్యలు తీసుకోకపోతే వసతి గృహం విద్యార్థులతో కలిసి నిరసన కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరించారు.
పిల్లలను దుర్భాషలాడిన వర్కర్ని వెంటనే తొలగించాలి. ఆడపిల్లలను దుర్భాషలాడిన వర్కర్ని వెంటనే తొలగించాలి. ఈ వర్కర్ మాకొద్దు, ఈ వర్కర్ మాకొద్దు. హాస్టల్లో నాణ్యమైన భోజనాలు వెంటనే అమలు చేయాలి. ఇదే ప్రకారం భోజనాలు అమలు చేయాలి. జిందాబాద్ ఎస్ఎఫ్ఐ, జిందాబాద్ ఎస్ఎఫ్ఐ.
నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. ఇది బీసీ girls hostel. ఈ హాస్టల్లో అసలు మా పేరెంట్స్ బాగా చదువుకుంటారని ఏమో ఈ హాస్టల్లో జాయిన్ చేస్తే ఇక మేమేమో ఫుడ్కి కరువు అయ్యేటట్టు అనుకుంటున్నారు. ఇక్కడ అసలేం బాగోట్లేదు, ఫుడ్ బాగోదు, పురుగులు పురుగులు. అది కాక మా దగ్గర జాయిన్ అయ్యేటప్పుడు మనీ తీసుకుంటున్నారు. గవర్నమెంట్ హాస్టల్ అయితే మనీ తీసుకోరు, కానీ ఇక్కడ మనీ తీసుకుంటున్నారు. ఇంటికి తీసుకెళ్ళి బట్టలు ఉతికించడం, మొత్తం బాత్రూములు కడగడం, అక్కడున్న చండాలం మొత్తం తీసేస్తున్నారు. మళ్ళీ ఏవైనా ఫెస్టివల్స్ ఏమైనా అక్కడ చేసుకుంటే ఏవైనా పనులు చేయడం, నూనె అంటే నూనెల దగ్గరికి వెళ్ళి గ్యాస్ ఆన్ చేయడం, ఇలాంటివన్నీ చెప్తున్నారు. పిండి కలపడం, ఇక్కడ కూడా ఫుడ్ మేమే వండుకున్నట్టు మేమే ఆదివారం పూటలు కూడా పూరీలు మేమే పాడు పాముతున్నాం. ఐదు గంటలకి లేపుతున్నారు పామడానికి, ఇడ్లీలకు కూడా. మళ్ళీ ఏమొచ్చి పిండి రుబ్బడం అన్నీ మా చేత చేయించుకుంటున్నారు. మా వార్డెన్
ఎవరు వార్డీనా లేకపోతే వార్డెనా?
వార్డెన్ మేడం పార్వతి వార్డెన్ అమ్మగారికి ఏమొచ్చి ఒంట్లో బాగోదు, కాళ్ళు కూడా నీట్గా సరిగ్గా ఉండవు.
పేరు ఏం పేరు?
సండే పాటలో సండే పూట వచ్చి స్టడీ అవర్ చేయించి హాజరేసి వెళ్తారు. ఇవన్నీ ప్రాబ్లమ్స్ వార్డెన్ అమ్మకి చెప్తే అంటారు, నేను ఏం చేయగలనమ్మా, మీ ఏవైనా పనులు చెప్తే మేడం మాకు ఈ పనులు చెప్తున్నారు, స్కూల్కి పంపించట్లేదు, ఇవన్నీ చెప్తే వార్డెన్ అమ్మగారు అన్నారు డబ్బులు ఇస్తున్నాను వాళ్ళు చేస్తున్నారు అని చెప్తున్నారు అనేసి మాతో అంటారు. డబ్బులు తీసుకుంటున్నారు అయినా మా చేత చేయించుకుంటున్నారు. మా మాయ ఒకసారి వచ్చారు, వస్తే మీ బావ నీకు మొగుడవుతాడా ఇవన్నీ చెప్పి ఆ రోజు ఆ రోజంతా అన్నారు. మా మాయ ఏమొచ్చి ఇదే మా హాస్టల్ అమ్మా, హాస్టల్ నుంచి తీసుకెళ్ళిపోవాలంటే చెప్పు అని చెప్పి ఈ హాస్టల్లో మా చెల్లెళ్ళందరూ జాయిన్ అవుతానన్నా వద్దని చెప్పి వెళ్ళిపోయారు. ఇంటికాడ కూడా అలాగే చేశారు. మా పేరెంట్స్కి చెప్తే మా పేరెంట్స్ చెప్పే మా పేరెంట్స్ చెప్పాం. మా పేరెంట్స్ అన్నారు, అమ్మా ఏం చేయగలమమ్మా, ఈ ఒక్క సంవత్సరం ఓపిక పెట్టు, టెన్త్ అయిపోయాక వచ్చేస్తావు కదా అంటే, అమ్మా ఇప్పుడు నేను నెక్స్ట్ చెల్లి, ఆ నెక్స్ట్ ఇంకో వాళ్ళు అవుతారు, అందరూ అలా అవ్వడమేనేటమ్మా, ఇంకెందుకు నన్ను చెల్లిని ఇంటికి తీసుకెళ్ళిపో, ఇంటికాడే చదువుకుంటాం, ఇంటికాడే పర్వాలేదు, ఏమైనా ఇంటికాడ పర్వాలేదు అనేసి అని చెప్పాము. ఇక్కడ కుక్క అన్నది, కుక్క మమ్మ వెళ్ళి కుక్క చెప్పింది. చెప్పితే తను అన్నారు, మీ పాపే స్టడీ అవర్కి రావట్లేదు, ఇలా ఫోన్లు చేస్తుంది, వీళ్ళతో తిరుగుతుంది, వాళ్ళతో ఆడుతుంది అని నా గురించి చాలా చెప్పారు. మా అమ్మ అన్నది అవునా అనేసి అంటే, అమ్మ కాదు ఇవేవి కాదు, నేను నిజం చెప్తున్నాను, చాలా మంది మా మీద ఇలాగే చెప్తున్నారమ్మా, వార్డెన్ కుక్ మేడం చెప్పింది నమ్మకు నువ్వు అని చెప్పిన వెంటనే ఇది ఒక్క సంవత్సరం ఓపిక పెట్టు అనేసి మా అమ్మ అన్నది. ఆ నెక్స్ట్ ఏమొచ్చి మా చెల్లి అన్నం అంటే ప్లేట్ పట్టించి తెచ్చింది. నాకేమో ఏంటి చెల్లి ఇదేనా కర్రీ అని అంటే అవును అని వెంటనే తినేలోపటికి ఒక ఎన్ని పురుగులు కనిపించాయో ఆ ఫోటో తీసి ఒక సైడ్ ఉంచాను. ఆ పురుగులు పెట్టిందేమో అన్నం పడేసి మా చెల్లెలు పట్టుకొని ఏడుస్తాను. నేను ఈ సంవత్సరం ఉంటాను, మా చెల్లి నెక్స్ట్ ఇయర్ కూడా ఉంటుంది, ఇంకా రెండు సంవత్సరాలు ఉంటుంది, ఇంకా అది ఉంటుందా ఉండదా తెలియదు అనేసి పట్టుకొని ఏడుస్తాను.
ఇంకేం చేయగలం? ఇంకా వార్డెనమ్మ ఎవరైనా చిన్న ఇద్దరు పిల్లలు బుక్స్ గురించి గొడవ ఆడితే మొత్తం అందరినీ కూర్చోబెట్టి లావు కర్రతో కొట్టుకుంటూ వచ్చేస్తుంది. మా పేరెంట్స్ కూడా ఇప్పుడు కొంచెం ఒక్క దెబ్బ కొట్టలేదు. అలాంటిది తినేమొచ్చి మమ్మల్ని అంత గట్టి కొట్టేసింది. ఆ రోజు అంతా నడుము నడుము మీద కొట్టేయడం వల్ల అందరూ చాలా మంది ఏడుస్తారు. జండు బాంబ్స్ తెచ్చుకొని రాసుకున్నారు. మాస్టర్ రోజు పేరెంట్స్ చెప్తే పేరెంట్స్ వచ్చి అడిగితే మీ పిల్లలే చదవట్లేదు అందుకే కొట్టడం మాదా తప్పు అనేసి ఆ కుక్కమ్మ అన్నది.
క్లాస్ చదువుతున్నాను. అక్క నా చేత కాలు తొక్కించుకోవడం అన్నీ చేస్తుంది. ఒకసారి గోరింటాకు వేయించుకుంది. ఒకసారి ఏమొచ్చి కాలు తొ సరిగ్గా తొక్కలేదని అక్క కాలుతో తన్నేసింది. తన్నేసిన వల్ల మేము అందరమీ గట్టిగా అడిగాము. మా అక్క కూడా ఏడిచింది. అయితే ఒకసారి గట్టిగా అడిగితేనేమో అక్క మేము అవసరాలకైనా అక్క మీతో నుంచి పిండి రుబ్బించుకోవడం అన్నీ చేస్తున్నావు, అందుకు మేము మా అమ్మ ఎందుకు అడిగితే మా అమ్మతో చెప్పి మా అమ్మ తన్నించేసింది మా అమ్మ చేత. అయితే ఒకసారి పిండి రుబ్బించుకుంది మాతో. అందులో పురుగులు మాకు వేసిందే తక్కువ, అందులో నుంచి పురుగులు కుక్క మూతెట్టడం ఈగలు వాలడం మాకు అసలు తినబుద్ధి అయ్యి తెలుసా.
వాళ్ళు వండుకున్న మంచి వాటర్తో వండుకుంటారు, మాకేం వేస్ట్ వాటర్తో మాకు వండి పెడుతున్నారు ఫుడ్.
ఒకరికొకలాగా ఒకరికొకలా చూస్తారు.
వాళ్ళైతే నీట్గా వండుకుంటున్నారు, మాకైతే అసలు బాగా అసలు బాగా ఉండట్లేదు.
మా దాంట్లో మా దాంట్లో కొద్ది తీసి మంగమ్మ మా మా అమ్మకి ఇచ్చేస్తుంది కొద్ది ఫుడ్.
పురుగులు ఉండడం అన్నీ చదువుతున్నాయి. ఇడ్లీలో పురుగులు, కొమ్మ శనగలు, ఉప్మా కూడా సరిగ్గా పోపులు అవి వెయ్యరు.
పాడైపోయినవన్నీ మాకు ఎడేస్తారు, మంచివన్నీ వాళ్ళు తినేస్తారు.
మరి మీ వార్డెన్ కంప్లైంట్ చేయలేదా?
చేసాం.
చేస్తాము, వార్డెన్ ఏమనలేదు.
అంటే మేడంకి బాగోదు.
మాతోనే కాలర్ కొట్టించడం, మాతోనే గార్డెన్ చేయడం, గడ్డి పీకించడం అన్నీ మా చేతే చేయిస్తారు.
వాళ్ళ ఇంటికి వెళ్ళి పనులు అవి చేయించుకోవడం.
కా- కాదు, ఇది అయిపోయింది కదా, మీరు స్కూల్కి వెళ్తారు కదా, స్కూల్లో టీచర్స్ కానీ ఇంకెవరికైనా చెప్పలేకపోయారా? ఎప్పుడైనా చెప్పారా అలాగా?
భయం వేసి భయంతో చెప్పలేకపోయాం.
అక్కలు మళ్ళీ మమ్మల్ని తిడతారు. ఇవన్నీ ఇంకొకరు వెళ్ళి అక్కతో చెప్తారు.
ఎలా తెలుస్తున్నాయో తెలియట్లేదు కానీ అక్కకైతే అన్ని డీటెయిల్ తెలిసిపోతుంది.
అక్కలు మమ్మల్ని తిడతారు. ఒక షాప్కి వెళ్ళి అలా చూడొస్తారు.
అక్క అంటే ఎవరు?
పార్వతి అక్క కుక్కు.
పార్వతి.
ఆహా, ఇక్కడ వంట మనిషి.
ఆ అన్ని ఎలా తెలుస్తున్నాయో తెలియదు, అన్ని
ఓకే
వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి పనులు గట్టా చేస్తారు.
విషయాలు తెలిసిపోతున్నాయి.
ఓకే.
ఫోన్ మాట్లాడినా ఎవరితో మాట్లాడుతున్నారు, అమ్మలతో మాట్లాడాలి ఎవరితో మాట్లాడుతున్నారా అది అని అడుగుతున్నారు మాతోటి.
ఎవరితో మాట్లాడుతారు. ఆ ఫోన్కి కూడా గంట గంటకి డబ్బులు తీసుకుంటారు.
ఒకవేళ
ఫోన్ ఫోను
ఫోన్కి పేరెంట్స్ ఫోన్ చేస్తారా, ఒక నిమిషానికి రూపాయి అలాగా చాలా డబ్బులు తీసుకుంటారు.
ఫోన్ మాట్లాడినా కూడా డబ్బులు
పేరెంట్స్ ఆవిడ ఫోన్కి చేస్తారా? ఆహా, ఓకే.
మా తన ఫోన్ ఉంది, డబ్బులు తీసుకుంటారు.
ఆ. ఎవరు మీ దగ్గర?
ఫేర్వెల్కి మా కాడ డబ్బులు తీసుకుంటారు. ఏమైనా పేపర్లు పోయినా కూడా మా కాడ డబ్బులు తీసుకుంటారు.
ఫేర్వెల్కి అయితే వాళ్ళు పెట్టుకోరు, ఓన్లీ టెన్త్ వాళ్ళకి థౌజండ్ రూపీస్ అంట ఫేర్వెల్కి ఓన్లీ. ఇక్కడ
ఆహా.
నైన్ నైన్త్ క్లాస్కి అయితే ఎయిట్ హండ్రెడ్ అడుగుతున్నారు.
ఎయిత్కి అయితే సెవెన్ హండ్రెడ్ అలా అడుగుతున్నారు.
క్లాస్కి ఒక్కొక్కలాగా అడుగుతారు.
ఉహుహు.
ఇక్కడ ఏం పోయినా మమ్మల్ని డబ్బులు కూడిచ్చి మమ్మల్ని అన్ని చేయిస్తారు.
చిన్న ఫిఫ్త్ క్లాస్ వాళ్ళు కూడా మనీ అడుగుతున్నారు. మనీ కూడా పోతుంది మేము వెళ్ళాక.
డబ్బులు పోయాయని చెప్పినా మేమే కూడుకోవాలి.
వాష్రూమ్స్ అవి కూడా బాగానే.
వాష్రూమ్స్ డోర్లు బాగోవు.
మేమే క్లీన్ చేసుకోవాలి.
మొత్తం అన్నీ మేము హాస్టల్.
మేడం ఏమొచ్చి ఇంటికి తీసుకెళ్ళి ఫెస్టివల్స్కి అన్నిటికి వాళ్ళ ఇంట్లో బట్టలు అన్నీ ఉతికి పెట్టేసి, బొచ్చులు అవి కడిగిచ్చేసి, వచ్చిన చుట్టాలకి ప్లేట్లు అన్నీ పెట్టేసి, అక్కడ ఆయిల్ దగ్గర పొయ్యిల దగ్గర నించోబెట్టి వంటలు అవి చేయిస్తుంది మా చేత. అందులో పచ్చిమిరపకాయలు ఇవన్నీ కొయ్యడం, మళ్ళీ ఇక్కడ ఫుడ్లోనేమొచ్చి చండాలమైన పురుగులు తిందామన్నా సరే మొత్తం దరిద్రమే, అసలు ఏం బాగోదు. అక్కడేమొచ్చి పనులు చేయడం, ఇక్కడేం ఫుడ్ చండాలం. ఇంకా మేము పొద్దున్న పూటలు ఇక్కడ తినట్లేదు ఫుడ్.
సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను. ఆ రోజు మా డాడీ వస్తే నాకు బాగాలేదని ఆ రోజు నాకు బాగాలేదని వస్తే లోపలికి రాకూడదు అంటే ఎందుకు రాకూడదు అని అవన్నీ అడిగితే మా డాడీని కూడా తిట్టారు. ఆ రోజు నాకు బాగాలేదని హాస్పిటల్కి తీసుకెళ్ళొచ్చు కదా అని మా అమ్మ అడిగితే, మేమెందుకు హాస్పిటల్కి వెళ్ళి తీసు హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని అడిగితే మా అమ్మ నాకు తీసుకెళ్తే తీసుకెళ్ళండి అంటే అప్పటికప్పుడే తీసుకెళ్ళి మళ్ళీ మొన్న ఏమొచ్చిగా మమ్మల్ని రెండు దెబ్బలు కొడేసింది నైట్.
ఎవరు కొట్టారు?
ఆ యొక్క యొక్క
అక్క పార్వతి అక్క.
ఎందుకు కొడుతుంది మిమ్మల్ని?
తెలియదు.
మళ్ళీ నా ఆడోళ్ళది మొగోడు చూడడానికి వచ్చారా అని అంటుంది
ఆడోళ్ళది మగోళ్ళది చూడనందుకు వచ్చావేటి, చదువుకున్నందు రాలేదేంటి అంటుంది.
అని అంటుంది.
అదేంటి అలాగ మాట్లాడడం?
ఆడోళ్ళది మొగోడిది చూడడానికి వచ్చారా మీరు అని ఒక మొగోడిని పెట్టుకుంటే చాలా అంటుంది.
ఏడకండి ఏడకండి రండి.
ఎవరంటున్నారు చెప్పండి అమ్మా.
మా చెల్లి ఎప్పుడు వెళ్ళలేనంత ఏడ్చింది గట్టిగా.
మా అమ్మ కూడా కొట్టలేదు అసలు ఎప్పుడు నన్ను అంతలాగా. ఆ రోజు నోట్సులు కూడా వీళ్ళే రాశారు.
మా ఏడకమా
నోట్స్లోని కూడా.
జిల్లా కార్యదర్శి. ఈరోజు అనకాప అనకాపల్లి జిల్లా chodavaram మండలంలో Annavaram girls hostel, B C girls hostel ఒకసారి చూద్దాం పిల్లలందరూ ఎలా ఉన్నారని చెప్పేసి వచ్చాం. ఫుడ్ బాగాలేదా అంటే అనేసి ఒకసారి మాకు పిల్లలు చెప్పడం వల్ల ఒకసారి చూద్దాం అని చెప్పేసి వచ్చాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత దయనీయమైనటువంటి పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. ఎందుకంటే పిల్లలు వాష్రూమ్స్ క్లీన్ చేసుకోవడం, ఏ వాష్రూమ్కి కూడా డోర్లు లేవు, ఆ డోర్లు లేవు. వాళ్ళు పడుకున్న బెడ్రూమ్స్కి కూడా కిటికీలు లేవు. ఆ కిటికీలు లేకపోయినా వాళ్ళు డ్రెస్ ఏం చేసుకోవాలన్నా కిటికీల్లో నుండి అందరూ బయట ఓపెన్ ప్లేస్లా ఉంది, అవి కూడా చెక్ చేసాం. వాటర్ ట్యాంక్ అయితే మరీ దారుణంగా ఉంది, ఫుల్గా నాచు పట్టేసి. ఆ వాటర్ ట్యాంక్ వీళ్ళే క్లీన్ చేసుకోవాలి, పైన అంతా వీళ్ళే క్లీన్ చేయాలి, డ్రైనేజ్ వీళ్ళే క్లీన్ చేసుకోవాలి. ఇదంతా ఒక భాగం అయితే ఇక్కడ వర్కర్గా పనిచేస్తున్నటువంటి పార్వతి అనేసి ఒక వంట ఆమె ఇక్కడ అసలు పిల్లల్ని మరీ దారుణంగా మాట్లాడుతూ, పిల్లలకి లేని ఆలోచనలు క్రియేట్ చేస్తూ, పేరెంట్స్ వస్తే మీ లవర్లతో మాట్లాడుతున్నారని మాట్లాడడం, పిల్లలు ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్కరిని పడసేస్తే సరిపోతారని మాట్లాడడం, ఇలా అంత దారుణంగా మాట్లాడుతున్న వర్కర్ని అసలు ఈ హాస్టల్లో ఉంచడానికి అయితే మేము ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము. ఖచ్చితంగా ఈ హాస్టల్లో ఉండే వర్కర్ని పంపించేయాలి. అలాగే పిల్లలకి సరైన ఫుడ్ ఇచ్చే పరిస్థితి లేదు. ఈరోజు మేము చూసాం, చికెన్ కనీసం వంద గ్రాములు పిల్లలకి ఇవ్వాలి. ఒకటి రెండు పీసులే కంచాలు కూడా ఈరోజు మేము ఫొటోస్ అన్నీ కూడా మీడియాకి చూపించాం. ఒకటి రెండు పీసులు మాత్రమే పిల్లలకి ఇస్తా ఉన్నారు. కనీసం అందులో ఒక మసాలా కానీ ఏమీ లేవు అసలు. పిల్లలు ఏడుస్తున్నారు. ఎవరైనా బయటకు ఫుడ్ బాగాలేదని చెప్పేసి బయటికి వెళ్ళి టిఫిన్ చేస్తే ఆ పిల్లలు తిట్టే పరిస్థితి. ఆ వాటర్ ట్యాంక్ అదే డైరెక్ట్గా నాచుపట్టిన వాటర్ని నాచుపట్టిన వాటర్ని పిల్లలు తాగే పరిస్థితి. అదే స్నానాలు చేయాలి. రెండు రోజులు కనీసం సండే ఒక రోజు బట్టలు ఉతుక్కుంటే ఒప్పుకోరంట. కనీసం బట్టలు కూడా ఉతకడానికి ఇక్కడ లేదు. ఏం పేరెంట్స్ మీకు ఇంటి దగ్గర ఉతకరా అని చెప్పేసి రెండు రోజులకు ఒకసారి వైట్ డ్రెస్, వైట్ డ్రెస్ కూడా ప్రతి బుధవారం శనివారం వైట్ డ్రెస్ స్కూల్కి అయితే వైట్ డ్రెస్ బుధవారం ఉతుక్కున్నదే మళ్ళీ వేసుకోవాలి తప్ప శనివారం రెండో రోజు మీరు ఉతుక్కుంటే ఒప్పుకోమని చెప్పేసి రకరకాల కండిషన్లు. ఇవాళ ఇల్లు ఉడ్చే కర్రతో పిల్లల్ని కొడుతున్నారు, తొడపాసాలు పెడతా ఉన్నారు, పిల్లల్ని కాలు పట్టించుకుంటా ఉన్నారు. సరిగా పట్టకపోతే ఆ వంట వర్కర్ ఇక్కడ ఏదైతే ఉందో పార్వతి అన్న ఆమె, ఆవిడ అసలు వర్కర్గా పిల్లలకి సేవ చేయడానికి వేసారా, పిల్లలు కాలు పట్టించుకోవడానికి వేసారా? ఈరోజు హెల్పర్లకి అక్కడ వంట చేస్తున్న వంట వాళ్ళకిను వార్డెన్కి స్పెషల్ మటన్ తెప్పించుకొని పిల్లలు ఈరోజు పిల్లలకు వండిన వంటకి వాళ్ళు వండించుకున్న వంటకి సపరేట్ వంటలు చూస్తే ఈరోజు దారుణంగా ఉంది, చాలా దయనీయమైన పరిస్థితి. జిల్లా అధికారులు కూడా ఖచ్చితంగా దీని మీద పర్యవేక్షణ చేయాలి. హాస్టల్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ ఫుడ్ ఎలా ఉంటుంది, వాళ్ళ వాష్రూమ్స్ ఎలా ఉన్నాయి, పిల్లల పరిస్థితి ఎలా ఉంది, ఖచ్చితంగా అవన్నీ శుభ్రం చేస్తేనే నువ్వు స్కూల్ బయటికి వెళ్ళాలి. స్కూల్కి వెళ్ళాలంటే స్కూల్కి లేట్గా వెళ్తే అక్కడ టీచర్స్ ఒప్పుకోవటం లేదు, స్కూల్ ఇక్కడ పూర్తిగా పని చేయకుండా వెళ్తే ఇక్కడ ఉన్నటువంటి వర్క్ వర్కర్ ఒప్పుకోవటం లేదు. అంటే పిల్లలు చదువుకోవడానికి పేరెంట్స్ పంపించారా, ఇక్కడ వాళ్ళ కాలు పట్టడానికి లేదా వాళ్ళ వాష్రూమ్లు క్లీన్ చేయడానికి దీన్ని పంపించారా పేరెంట్స్ అనేది అర్థం కావడం లేదు. జిల్లా యంత్రాంగం కానీ ఖచ్చితంగా ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని చెప్పేసి ఈరోజు సిఐటియుగా మేము కోరుతా ఉన్నాం. గతంలో బస్సు లేదు, పిల్లలు కష్టపడతా ఉన్నారు అని చెప్పేసి బస్సు ఇక్కడ నుండి రెండు నాలుగు కిలోమీటర్లు ఇటు నడాలని చెప్పేసి సిఐటియుగా మేము కృషి చేసే బస్సును తెప్పించాం. పిల్లలు స్టడీ అవర్కి అందట్లేదని చెప్పేసి. కానీ ఈ రోజు కూడా బస్సు వేయించినప్పటికీ కూడా పిల్లలు లేటుగానే వెళ్తున్నారు. మెనూ ప్రకారం ఫుడ్ లేదు, టైం ప్రకారం ఫుడ్ ఉండట్లేదు, చెక్కీలు ఇవ్వటం లేదు, వీళ్ళకి ఖచ్చితంగా మంచి భోజనం అందించే పరిస్థితి లేదు. ఈరోజు మెనూలో బిర్యానీ ఉండాలి, కచంబరి ఉండాలి, కానీ కచంబరి లేదు. పల్చటి పాలు ఇస్తూ ఉన్నారు. పిల్లలందరికీ కలిపి రెండు మూడు పాలు ప్యాకెట్లు తెప్పిస్తారంట. మూడే పాలు ప్యాకెట్లు తెప్పించి డెబ్బై మంది వంద మంది పిల్లలకి అసలు మెనూ ఏంటి, ఎన్ని పాలు ఇవ్వాలి, ఎంత వాళ్ళకి రైస్ పెట్టాలి, ఇవేమీ కూడా అసలు పాటించడం లేదు. ఆ విషయం మాకు తెలిసి వచ్చాము. కానీ పర్సనల్ విషయాలు ఈరోజు పిల్లల్ని ఒక్కొక్కరిని ఆడిన మాటలు చూస్తుంటే నాకు చాలా బాధ అనిపిస్తూ ఉంది. పిల్లల్ని దారుణంగా మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి ప్రభుత్వ అధికారులు స్పందించండి. ఎందుకు మీరు స్పందించడం లేదనేది మాకైతే అర్థం కావడం లేదు. కానీ హాస్టల్లో తిండి కోసం ఈరోజు పిల్లల్ని హాస్టల్లో పంపించడం లేదు. పేరెంట్స్ చదువు కోసం పంపిస్తూ ఉన్నారు. ఎక్కడి నుండి దూర ప్రాంతాల నుండి వాళ్ళకి ఎన్ని కష్టాలు ఉన్నా కూడా ఓర్చుకొని పిల్లలు ఇక్కడ పనిచేసి చదువుకుంటున్నారంటే కనీసం స్టడీ అవర్ ఉండదు. ఇక్కడ స్టడీకి ఒక టీచర్ లేదు, స్టడీ అవర్ అంటూ ఉండదు. పిల్లలు చదివించే వాళ్ళు ఎవరూ లేరు. సాయంత్రం అయితే ఎవరితో మాట్లాడుతున్నారు? వాళ్ళు ట్యాబ్ ఇచ్చింది గవర్నమెంట్, దేనికోసం? వాళ్ళు చదువుకోవడానికి ట్యాబ్లు ఇచ్చారు. ట్యాబ్ ఓపెన్ చేసి చదువుకుంటే మీరు ఏ లవర్తో మాట్లాడుతున్నారని అడుగుతున్నారు. లవర్స్ అంటే ఏంటి పిల్లలకి ఏం తెలుసు? లవర్స్ అనేది నువ్వు ఎందుకు క్రియేట్ చేస్తున్నావు, లవర్స్తో ఎందుకు మాట్లాడుతున్నారని అనిపిస్తున్నావు. ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్కరిని పడసిస్తే మీ అందరికీ సరిపోతారని మాట్లాడుతున్నారు. అసలు ఆడదేనా అని మాకు అసలు మాకు అనిపించడం లేదు. అసలు దారుణంగా ఉంది. ఇప్పటికైనా గవర్నమెంట్ ఖచ్చితంగా ఈ హాస్టల్ నుండి ఆవిడని పంపించాలి. పంపించకపోతే ఈ పిల్లలందరితో కలిపి మేము ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ పిల్లలు ఎలాంటి టార్చర్లు పెట్టడానికి కాదు, ఇక్కడ హాస్టల్కి ప్రత్యేకంగా వర్కర్లు ఇచ్చింది. పిల్లలకి సరిగ్గా వంట చేసి పెట్టాలి. అట్లాగే పిల్లల్ని మాట్లాడేటప్పుడు అమ్మాయి పిల్లలు చెప్పారో లేదో, ఇల్లు ఉడిచి కర్రలతో తొడపాసాలు పెట్టడం, కర్రలతో కొట్టడం ఎవరిచ్చారండి ఆ రైట్స్ ఆమెకి? ఇక్కడ చదివించుకోవడం చేతనైతే నీకు మంచి భోజనం వంట చేసి పెట్టండి. మీకు వర్కర్లు చాలకపోతే ప్రభుత్వానికి మీరు తెలియజేయండి, వార్డెన్ అడగండి వర్కర్లు కావాలని చెప్పేసి. అంతేగాని పిల్లలతో ఇడ్లీ వాళ్ళు తెల్లవారు నాలుగింటికి లేచి మీకు ఇడ్లీ రుబ్బు రుబ్బాలా, తెల్లవారు నాలుగు గంటలు లేచి ఇడ్లీ రుబ్బు రుబ్బాలి, ఒకలేమో ఇడ్లీ రుబ్బు రుబ్బాలి, ఒకలేమో నూక కలపాలి, ఒకలేమో ఇడ్లీ పెట్టాలి. ఇదేం దారుణం అండి? గవర్నమెంట్ చదువుకోవడానికా పిల్లల్ని పంపించేది? మీకు ఇడ్లీ టిఫిన్లు తయారు చేసుకుని వాళ్ళు తినడానికా? గవర్నమెంట్ ఆలోచించండి, ప్రజాప్రతినిధులు కానీ అలాగే అధికారులు ఎవరైతే ఉన్నారో ఆలోచించండి. పిల్లలకి ఇప్పటికైనా న్యాయం చేయండి. ఇది రిపీట్ అవ్వకూడదు. మళ్ళీ ఖచ్చితంగా రిపీట్ అయితే పిల్లలందరినీ తీసుకుని వచ్చి మేము ధర్నా చేస్తాం. ముందు ముఖ్యంగా మా డిమాండ్ ఏంటంటే ఇక్కడ పార్వతి అని వర్కర్ ఏదైతే ఉందో ఈ వర్కర్ని హాస్టల్లో ఉంచడానికి లేదు. ఫస్ట్ వర్కర్ని మార్చాలి, వర్కర్ని మార్చాలి. పిల్లలకి ఎవరితో పేరెంట్స్తో మాట్లాడుకుంటే లవర్స్ లవర్స్ అంటే ఏంటి, ఎందుకు ఇప్పుడు మాట్లాడుతుంది అనేది ఖచ్చితంగా ప్రభుత్వం అధికారులు ఆలోచించాలి, పర్యవేక్షణ చేయాలి. ఖచ్చితంగా వర్కర్ని మాత్రం ఇక్కడ నుండి పంపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
నేను కుక్కుగా ఇక్కడ పనిచేస్తాను. పిల్లల దగ్గర వంట చేసి పెడతాను. ఉదయం వస్తాను, రాత్రి ఏడు గంటలకు నేను వెళ్తాను ఇక్కడి నుండి. పిల్లలు కావాల్సింది ఏంటంటే ఉదయం టిఫిన్ తినేసిన తర్వాత పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిపోతారు. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక ఇక్కడ ఉన్న పనుబాట్లన్నీ చూసుకొని వాళ్ళు సాయంకాలం వండే వచ్చేసరికి స్నాక్స్ తయారు చేసి వంట రిపేర్ చేసి ఉంచుతాను. ఉంచాక పిల్లలు ఏం చేస్తారంటే స్నాక్స్ తినేసిన తర్వాత స్టడీలో కూర్చోమని చెప్తాను. స్టడీలో కూర్చోమనేటప్పుడు అటు ఇటు పిల్లలు వెళ్తారు. ఏమన్నా మీరు చదువుకోవడానికే కదా వచ్చారు, ఎందుకు ఈ విధంగా మీరు తిరుగుతున్నారు అటు ఇటును, స్టడీలో కూర్చోండి అలాగనేసి అంటే కూర్చుంటారు. కూర్చొని అక్కడ కూడా గోల పెడతారు. గోల పెట్టకి ఎందుకు గోల పెడతారు, సైలెన్స్గా ఉండండి అంటాను. అదేంటే అలా కోపం. భోజనానికి రమ్మంటే భోజనానికి రారు, ప్రేయర్ చేయండి అంటే ప్రేయర్లో ఉండరు, ప్రేయర్కి రారు, భోజనానికి సమయంకి రారు. ఒకరికొకరు పట్టేసి ఇవ్వాలి వాళ్ళకి. అది
జనరల్గా ఇవన్నీ చిన్న చిన్న సమస్యలే, కానీ ప్రధానంగా పిల్లలు ఏమంటున్నారంటే
ప్రధానంగా ఏమంటారంటే సార్ నేను చెప్తాను వినండి. వాళ్ళు స్కూల్కి వెళ్ళి వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు ఎందుకు మీరు వయసున్న పిల్లలు ఎందుకు నడిచి వస్తాను అని నేను అడుగుతాను. అంతకుముందు అలాగే ఒకసారి వాళ్ళు బెదిరేస్తాను వీళ్ళు బెదిరేస్తాను అని అన్నారు. అప్పుడే బస్సు పెట్టాం. బస్సు పెట్టాక ఏమైందంటే ఒక పాప ఇప్పుడు వచ్చింది టెన్త్ పోయింది, టెన్త్ పాప, ఆ లాలీపాపలు ఇస్తాను అయ్యిస్తాను ఇయ్యిస్తాను అంటే వాళ్ళు ఏం చేశారంటే ఆ పిల్లల్ని పోలీసులు వచ్చి తీసుకెళ్ళిపోయారు. ఆ బయట పిల్లలు అల్లరి చేసిన పిల్లల్ని. ఆ విధంగా మళ్ళీ మాకు వస్తుందేమో అనేసి మేము భయపడి మీరు ఎందుకు నడిచి వస్తాండ్రు అలాగని మేము అడిగినంత వాళ్ళ కోపం. ఎక్కడ కొట్లలో దూరుతుండ్రంటే మాకు కోపం. తల్లిదండ్రులకు ఫోన్ చేసి చెప్తామంటే కోపం.
వాళ్ళు ఏ మాట కూడా ఒక్క మాట అనడానికి కూడా లేదు. సరే భోజనానికి వస్తాను, భోజనం చేసి వెళ్ళిపోతారు. స్టడీలో కూర్చోండి అంటే కూర్చోరు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ట్యాప్లు పట్టుకుంటారు. ట్యాప్లలో ఏం చేస్తారంటే పిల్లలు ఆ తల్లిదండ్రులు వచ్చినా పేరెంట్స్ వచ్చినా ఆ ట్యాప్లలోకి అన్నీ ఎక్కించేసుకొని రాత్రులు చూసుకుంటూ కూర్చుంటారు. సినిమాలని, సాంగ్స్ అని, లేదంటే సీరియల్ అని ఆ ట్యాప్లలో అయ్యే ఉంటాను. నేను వెళ్ళి అడిగేలా ఉంటే ఒక పాప ఏమో డైరెక్ట్గా చూస్తుంది. నేను వెళ్ళాను. నేను వెళ్ళిన తర్వాత ఏం చూస్తున్నావే నువ్వు అలాగని చూసేసరికి సినిమా సినిమా అనేసరికి ఇలా కొట్టాను. అది తప్పు, అది తప్పు.
ఇవన్నీ పక్కన పెడితే మీరు ఇక్కడ కుక్ కుక్ కదా, కుక్గా మీ బాధ్యత ఏంటి?
నా బాధ్యత నేనైతే వండి పెట్టడమే.
మీ జాబ్ రోల్ ఏంటి అసలు? అంతేనా? కానీ వాళ్ళు ఏం ప్రధానంగా పిల్లలందరూ పిల్ల చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా వాళ్ళు ఏమంటున్నారంటే మెయిన్ వార్డెన్ గారి మీద ఏమనడం లేదు, కుక్కు పార్వతక్క మమ్మల్ని వాళ్ళ ఇంటికి కూడా తీసుకుని వెళ్ళి అలా అవసరం వచ్చినప్పుడల్లా వాళ్ళ ఇంట్లో పనులు చేస్తుంది, కాళ్ళు అవి తొక్కించుకుంటుంది, ఏమన్నా కొంచెం ఏంటి ఇదేంటి పని అని అడిగితే కొడుతుంది, ఇలా చెప్తున్నారు.
బా తప్పని
దాంతోడు వాళ్ళ అమ్మ నాన్న నుంచి ఎవరి నుంచి ఫోన్ వచ్చినా సరే ఇన్కమింగ్ కూడా మీరు డబ్బులు తీసుకుంటున్నారట, ఇలా చెప్తున్నారు.
నేనా? అయ్యో కర్మ. అది తీసుకుని డబ్బులు తీసుకొని ఇన్కమింగ్ డబ్బులు తీసుకొని పిల్లలు కొట్టడం చేయడం ఇవన్నీ కూడా సుధా చేస్తుందండి.
అయ్యి అదేం లేదండి,
నేనైతే కాదు. నేను సుధా అంటే నైట్ వాచ్మెన్, నైట్కి వస్తుంది ఆవిడ.
సుధా అంటే ఎవరండి? ఓకే,
ఏంటి నేనైతే ఒక నేయ పైసలు ఎవరి దగ్గరైనా సరే నేను తీసుకున్నానని వాళ్ళు చెప్పమనండి. నాయ మా ఇంటికి కూడా నేను తీసుకెళ్ళి మనం బాగు లేకపోతే మేడం గారు ఇద్దరిని పంపించారు.
మీ మీ ఇంటికి తీసుకెళ్ళి పిల్లలతో పని చేయించుకోవడం ఎంతవరకు వస్తుంది?
పొద్దుచ్చా ఉన్నారు, సాయంకాలం వాళ్ళు ఇద్దరు తీసుకొచ్చేసారు. మేడం గారే పంపించారు, బాగలేదమ్మా అక్కడే చూసిరండి అలాగే అనేసి. ఎందుకంటే
మీ మీ మీకు ప్రత్యేకంగా వేరేగా వండుకుంటున్నారని వాళ్ళందరికీ ఒక ఫుడ్ పెడుతున్నారు, మీకు ప్రత్యేకంగా వండుకుంటున్నారని వాళ్ళు అంటున్నారు.
మా ప్రత్యేకంగా వండుకోవడానికి ఎందుకంటే ఈ అమ్మకే వండుతాం మేము, మీకే వండుతాం.
నాకే వండి పెడతారండి. ప్రత్యేకంగా ప్రత్యేకంగా రైసు అవన్నీ ఇక్కడ కొని పెడతాను.
ఇప్పుడు కూడా వండేసి ఉంది.
నేను ఒక్కరిదాన్ని, నాతో పాటు మా స్టాఫ్ కూడా తింటారు కదా అని ఇక్కడ వంట చేయమని చెప్తానండి.
స్టాఫ్ తినడం పక్కన పెట్టండి, ఈవిడ గురించి వంట చేయడం వస్తుంది, ఎందుకంటే వండుకోలేదు.
అవును, మెనూ అంతా పెడుతున్నారమ్మా మీరు?
మెనూ ఫాలో అవడం లేదు కదా ప్రత్యేకంగా.
మెనూ మెనూ అంతా పెడుతున్నారు.
మెనూ ఫాలో అవుతామండి.
ఏంటంటే పెడుతున్నారు?
ఎలా అండి? ఈరోజు ఏంటంటే ఆదివారం ఏం పెడతారు? ఆదివారం ఏం పెట్టాలి?
ఆదివారం చికెన్ ఉంటుంది, బిర్యానీ ఉంటుంది.
ఓకే,
బిర్యానీ గురించి పిల్లలు అడిగితే అమ్మ బిర్యానీ మీకు చేయమంటారా అంటే స్కూల్లోనూ కూడా బిర్యానీలు ఎప్పుడన్నా అలా పెడతాను రక్క, వద్దు మాకు అన్నము చారు పెట్టు చాలు అలాగన్నారు. చికెన్ తెచ్చాను, చికెన్ వండాను, చారు చేశాను, అన్నం పెట్టాను.
కాదు వాళ్ళు వాళ్ళు అడ అడిగితే ఒకవేళ మెనూ మార్చేయచ్చా జనరల్గా? ఇప్పుడు బిర్యానీ అనేది మెనూలో ఉన్నది రెగ్యులర్గా ఆదివారం బిర్యానీ చికెను, ఇప్పుడు అన్నమును చికెను పెట్టారు.
అవును అవును
అడిగితే మీరు ఏమంటున్నారంటే వాళ్ళు పిల్లల ఇష్ట ప్రకారమే పెట్టామని అంటున్నారు. వాళ్ళు ఒకవేళ నాకు బిర్యానీ వద్దు లేకపోతే ఇంకోటి వద్దు అంటే మార్చొచ్చా మీరు?
అవును. ఏమో మరి మార్చొచ్చో లేదో.
అంటే మీ గైడ్లైన్స్ ఏమైనా ఉందా ఏంటని?
నాకు లేదండి, నాకు లేదు,
లేదండి, ఈరోజు కాకపోయినా ఇంకో రోజు పెట్టేస్తాను.
అదేం లేదు.
మాకు లేదయ్యా
అసలు అలా పెట్టట్లేదనే కదా అంటున్నారు
మెనూ తప్పడం అది లేదండి.
ఎవరు
డైట్ మెనూ
పిల్లలంతా. ఒకరిద్దరు పిల్లలు అనుకోండి, కొన్ని అబద్ధం ఆడారు ఏదో అనడానికి, మొత్తం అంతా పిల్లలంతా అంటున్నారు.
డైట్ మెనూ తప్పడం, రూల్ తప్పడం అది లేదండి.
దానికి కారణం ఏదై ఉంటుంది
చూడండి, కారణం ఏంటై ఉంటుందంటే వాళ్ళు డైలీ రాత్రులు ఫోన్ చేస్తుంటారు టెన్త్ పిల్లలు, ఎక్కడ చేస్తారో తెలియదు. వాళ్ళని నేనేం చేస్తానంటే క్రమశిక్షణలో నేను పెడతాను, అది నా మీద వాళ్ళ కోపం, అంతకు తప్ప రెండోది ఏమి కూడా లేదు.
వాళ్ళు టీవీ కూర్చొని మంచాల మీద కూర్చొని మాట్లాడుకొని ఈవిడ మాట మాకు ఒక లెక్క తొక్క అన్నట్టు చేసేసి ఆ ట్యాబుల్లో సినిమాలు అవి చూస్తున్నారు.
అది అది
ఎందుకమ్మా సినిమాలు అవి చూస్తున్నారు, టెన్త్ క్లాస్ కదా, టెన్త్ క్లాస్ అని మిమ్మల్ని ఫ్రీ ఫ్రీడమ్గా వదిలేస్తే మీరు ఇలా చేస్తున్నారు ఏంటమ్మా, పోయిన సంవత్సరమే బాగా మంచి పర్సంటేజ్ వస్తుంది
ఆవిడ ఫోన్
మేడం గారు? ఈ విషయాన్ని మరి ఈ విషయాన్ని జనరల్గా ఇలా జరిగితే మీరు ఏం చర్యలు తీసుకుంటారు?
అనుకున్నాము.
అంటే పేరెంట్స్కి చెప్పడం లాంటిది ఏమి ఉండదా?
పేరెంట్స్ చెప్తానండి, ఇంకా ఇంకా పేరెంట్స్ మీటింగ్ పెట్టేంత అయ్యే చెప్తామనేసి అన్నాను నేను. వాళ్ళతో అదే బెదిరెట్టాను నేను.
పేరెంట్స్ మీటింగ్ ఎన్ని ఎన్ని రోజులకు ఒకసారి అవుతుంది? అంటే ఎన్ని నెలలు
నెలకోసారి అవుతుందండి.
నెలకోసారి కాదండి, మూడు మూడు నెలలకు ఒకసారి
నెలకోసారి అవుతుందా? ఈ విషయం మీరు చెప్తున్న విషయం సరే, మీరు చెప్తున్న విషయం ఈ మధ్య ఈ మూడు నెలల్లో జరిగిందా, గత సంవత్సరం నుంచి జరుగుతుందా?
ఈ మూడు లేదు లేదు ఈ మూడు నెలల్లో జరిగింది.
అయితే పేరెంట్స్ మీటింగ్ ఇప్పటికొచ్చి అవ్వలేదు, అవ్వక ముందర జరిగింది ఈ విషయం.
అలా అవదు, ఎందుకంటే ఈ నెలలో అవుతుంది, ఈ నెలలో అవుద్ది మీటింగ్.
పెడతామండి వీక్లో.
ఓకే, మీరు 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 యాజ్ ఏ కుక్గా మీ టైమింగ్స్ ఏంటండి ఇక్కడ?
ఏంటండి రా నాకు ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు, రెండు గంటల నుంచి మళ్ళీ సాయంకాలం నాలుగు గంటల వరకు, నాలుగు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు.
ఓకే మేడం, మీరు వార్డెన్ మరి మీ టైమింగ్స్ ఏంటి మేడం?
సేమే
నాది ఆరున్నర నుంచి తొమ్మిది గంటల వరకు అండి.
సేమే.
మధ్యాహ్నం పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, సాయంత్రం ఐదున్నర నుంచి తొమ్మిది గంటల వరకు.
ఎస్ఎఫ్ఐ జిల్లా సెక్రటరీగా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నాను. ఈరోజు chodavaram హాస్టల్లో అన్నవరంలో నుండి బీసీ బాలికల వసతి గృహానికి సర్వే నిమిత్తం వచ్చాము. ఇక్కడ విద్యార్థులతో మాట్లాడి కొన్ని విషయాలు తెలి చెప్ప కొన్ని విషయాలు తెలుసుకోగా వాళ్ళ యొక్క బాత్రూమ్లు కానీ వాళ్ళ యొక్క పనులు కానీ వాళ్ళే చేస్తూ ఉన్నారు. ఇక్కడ వంట పనులు కూడా అన్నీ వాళ్ళ చేత చేపిస్తామని చెప్పేసి పిల్లలు ఆరోపించి పిల్లలు చెప్పడం జరిగింది. అంతేకాదు, ప్రత్యేకంగా ఇక్కడ భోజనం చెక్ చేస్తే భోజనం అస్సలు రుచికరంగా లేదు. ఇక్కడ వాటర్ వాటర్ ట్యాంక్ చేయడానికి చూడడానికి వస్తే వాటర్ ట్యాంక్లో ఫుల్గా నాచు పట్టేసి వాటర్ పూర్తిగా కలుషితం అయిపోయినటువంటి వాటర్ని వీళ్ళు డ్రింకింగ్ వాటర్గా మరియు రన్నింగ్ వాటర్గా ఇదే సప్లై చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా వీళ్ళ చేత ఉదయాన్నే ఆదివారం పూట రోజు లేపించి పూరీలు వీళ్ళ చేత పామిస్తూ ఉన్నారు. ఇడ్లీ పనులు కానీ మిగతా వంట పనులు, డ్రైనేజీ పనులు, అన్ని పనులు పిల్లల చేత చేపిస్తూ ఉన్నారు. ఈ మేము మేము ఆల్రెడీ దీన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్ళామని చెప్పేసి పిల్లలు చెప్పినా సరే మీ పనులు మీరే చేసుకోవాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఏబీసీ డబ్ల్యూ అని చెప్పి ఏబీసీ డబ్ల్యూ గారు చెప్పడం అనేది చాలా ఆశాస్పదంగా ఉంది. ఇక్కడ వార్డెన్ గారికి హెల్త్ కండిషన్ వల్ల రెగ్యులర్గా హాస్టల్కి రాలేకపోతున్నామని చెప్తా ఉన్నారు. ఇది ఇది చాలా దౌర్భ దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈ రోజు ఈ హాస్టల్ నెలకొందా ఉంది. విద్యార్థులతో దుర్భ దుర్భాషలాడి మాట్లాడడం, బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేయడం, వాళ్ళని వాళ్ళ సొంత పనుల కోసం ఏదైతే వర్కర్స్ ఉన్నారో ఇక్కడ పార్వతి గారట, పార్వతి గారు వాళ్ళ సొంత పనులు ఇంటికి తీసుకుని వెళ్ళి వాళ్ళ సొంత పనులు వీళ్ళతో పిల్లల చేత చేయించడం, చేయనంటే వాళ్ళని కొట్టడం, తిట్టడం ఇటువంటి పనులు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ క్లీన్ చేస్తే తప్ప మీరు స్కూల్కి వెళ్ళడానికి వీల్లేదని చెప్పి పిల్లల్ని విద్యకు దూరం చేసే పరిస్థితి ఈ హాస్టల్లో నెలకొందా ఉంది. దీన్ని ఎస్ఎఫ్ఐగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ పనులు వాళ్ళ చేత చేయించకూడదు, మరోసారి ఇట్లాంటి దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షాన ఇక్కడ ఉన్నటువంటి అధికారుల మీద మేము పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయడానికి చేపడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ హెచ్చరిస్తూ ఉన్నాం.